నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఈరోజు మనము ఆనాపాన సతి కర్మస్థానాన్ని గురించి చెప్పుకుందాం. ఇంతవరకు మనము కాయగత సతిని, అంటే నిన్నటి వరకు కాయగత సతిని పూర్తి చేసుకున్నాము. ఈరోజు ఆనాపాన సతి గురించి చెప్పుకుందాం. ఇది భగవానుని మాటలతోనే మొదలు చేయబడ్డది, అవి చెప్పుకుందాం. భిక్షువులారా, ఈ ఆనాపాన సతి సమాధిని భావించినప్పుడు, పెంపొందించుకున్నప్పుడు అది శాంతమైన, ఉత్తమమైన, అమిశ్రితమైన సుఖవిహారంగా ఉంటుంది. తనలో కలిగే చెడు ధర్మాలను, హానికారక ధర్మాలను పూర్తిగా లేకుండా చేస్తుంది, శాంతింపజేస్తుంది అని ఇలా ప్రశంసించి 16 వస్తువులు 4 అనుపశ్యనలలో 4 చతుష్కాలను అనుసరించి భగవానుడు వర్ణించిన 16 స్థానాలు గల ఆనాపాన సతి కర్మస్థానాన్ని గురించి, దానిని వృద్ధి పొందించుకునే విషయాన్ని గురించి తెలుసుకునే సందర్భము ఇప్పుడు వచ్చింది. ఈ ఆనాపాన సతి యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు భగవానుడు. దీన్ని అనుసరించి సాధన చేసినప్పుడు, దీన్ని పెంపొందించుకున్నప్పుడు శాంతమైనటువంటి, ఉత్తమమైనటువంటి, అమిశ్రితమైన అంటే దుఃఖంతో మిశ్రితం కానటువంటి కేవల సుఖం ఇచ్చేదిగా ఉంటుంది. తనలో కలిగే చెడు హానికారిక ధర్మాలను పూర్తిగా తొలగిస్తుంది. ఇలా ప్రశంసించి దాని గురించి తెలుసుకునే సందర్భం, అంటే విపులంగా దాని గురించి తెలుసుకునే సందర్భము ఇప్పుడు వచ్చింది అని ఆచార్యుడు మనకు చెప్తున్నాడు. అంటే ఆరంభం చేయటం బుద్ధుని మాటలతోనే, అయితే దాని గురించి తెలుసుకునే సందర్భం వచ్చింది అన్నది మాత్రం ఇక్కడ బుద్ధఘోషాచార్యుడు అని.
భిక్షువులారా, ఏ విధంగా ధ్యానింపబడిన పెంపొందింపబడిన ఆనాపాన సతి సమాధి శాంత ఉత్తమ అమిశ్రిత సుఖవిహారాన్ని కలిగిస్తుంది. అంటే ముందు చెప్పుకున్నట్టుగా శాంతమైనటువంటి సుఖకరమైనటువంటి స్థితిని పొందించే ఈ ఆనాపాన సతిని ఏ విధంగా ధ్యానించాలి అనేది చెప్తూ ఉన్నాడు. భిక్షువులారా, ఇచట భిక్షువు అరణ్యంలో లేదా చెట్టు మొదట లేదా శూన్యగృహంలో పద్మాసనం వేసుకొని శరీరాన్ని తిన్నగా నిలిపి ఎరుకని ఎదుట నిలుపుకొని కూర్చుంటాడు. ఇది మొట్టమొదట కూర్చుండే విధానం. తర్వాత మనసును నిలిపే విధానం కూడా. అతడు అరణ్యంలో కానీ లేదా ఏదైనా చెట్టు మొదట లేకపోతే ఖాళీ గదిలో చక్కగా పద్మాసనం వేసుకొని కూర్చుంటాడు. పద్మాసనం అంటే ఇప్పుడు నేను కూర్చుంటా కదా రోజు, అట్లా ఈ కాలును ఈ తొడపై, ఈ పాదాన్ని ఈ తొడపై వేసుకొని కూర్చోవటం. అట్లా కూర్చోవటం వల్ల ఆసనం చెదిరిపోదు, మధ్యలో నడుము సూటిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మెడనైతే మనం ప్రయత్నపూర్వకంగా నడుముతో పాటు సూటిగా ఉంచుకోవాలి. తర్వాత సతిని ఎదుట పెట్టుకొని, ఇది ముఖ్యమైనటువంటి విషయం. అంటే సతి అంటే ఎరుకతో ఉండటం. ఎదుట అంటే ఏమిటి? ఇక్కడ అంటే భూమధ్యంలో. మనస్సు ఎటు పోనీయకుండా అది ఎటు పోయినా దాన్ని గుర్తించి మళ్ళీ అక్కడికే తేవాలి, శ్వాస దగ్గరికే తేవాలి. భూమధ్యంలో అంటే ఒకానొక స్థితిలో మనము శ్వాస మీద మనసు నుంచినప్పటికీ అది క్రమంగా ఇక్కడికి వస్తుంది. అయితే ఇది కూడా దీన్ని కూడా ఒక ధ్యానాలంబనగా తీసుకోవచ్చు. ఏది? కేవలం భూమధ్యంలోనే దృష్టిని నిలపటం అనేటువంటిది. అయితే మనస్సు ఎన్ని విధాలుగా ఎటుపోయినా కూడా దాన్ని గుర్తించాలంటే ఏం కావాలో మనకు? ఎరుకతో ఉండాలి. మరుపులో ఉంటే మనం ఎంతసేపు కూర్చున్నా మనసు ఎటటో తిరిగి చివరికి ధ్యానం సమయం అయిపోగానే మనం లేస్తాము, అది ధ్యానం కాదు. మనం కూర్చున్నప్పుడు చక్కగా మనసును కూడా శ్వాస మీదనే ఉంచాలి, ఇంకెటువైపు పోనీయకూడదు. పోతే గుర్తుపట్టి దాన్ని మళ్ళీ తెచ్చి అక్కడనే ఉంచాలి. ఇప్పుడు పశువులను కాసేవాడు మందలో నుంచి ఏ పశువు బయటకు పోయినా దాన్ని మళ్ళీ తెచ్చి మందలోనే ఉంచుతాడు, బయటకు పోనీయడు. అదేవిధంగా మన చిత్తం ఎటుపోయినా కూడా దాన్ని తెచ్చి మళ్ళీ శ్వాస మీదనే ఉంచాలి. అదే విషయాన్ని భగవానుడు చెబుతూ ఉన్నాడు. అతడు ఎరుకతో పాటే శ్వాసను తీసుకుంటాడు, అంటే మరుపులో ఉండడు. శ్వాసను తీసుకునేటప్పుడు మనసు అక్కడనే ఉంటుంది, వదిలేటప్పుడు దాని మీదనే ఉంటుంది. నేను వేగంగా తీసుకుంటుంటే, అంటే వేగంగా తీసుకోవటం అనేది ఉండదు, ప్రయత్నపూర్వకంగా తీసుకోకూడదు. కానీ ఒకవేళ దానంతట అది కొంచెం వేగంగా నడిస్తే అది వేగంగా నడుస్తున్నది అని, తగ్గిపోతే తగ్గిపోయింది అని, అది ఎట్లా ఉంటే అట్లా అంతే. దాన్ని నువ్వు పెంచే అవసరం లేదు, తగ్గించే అవసరం లేదు. సహజంగా నీ ముక్కు ద్వారా శ్వాస ఎంత నడుస్తున్నదో అంతే. నీ పని దాని నడకను పెంచటం తగ్గించటం కాదు, దాన్ని గమనించటము, దాని యొక్క ఎరుకలో ఉండటమే నీ యొక్క పని. అదే ఆనాపానసతి ధ్యానం. శ్వాసను పొడవుగా తీసుకుంటూ పొడవుగా తీసుకుంటున్నాను అని, పొడవుగా వదులుతూ పొడవుగా వదులుతున్నాను అని, చిన్నగా తీసుకుంటూ చిన్నగా తీసుకుంటున్నానని, చిన్నగా వదులుతూ చిన్నగా వదులుతున్నానని తెలుసుకుంటాడు. ఇట్లా అంటే పొడవుగా తీసుకోవాలి అని అర్థం కాదు, నేను ముందే చెప్పిన. అది ఒకవేళ పొడవుగా నడిస్తే పొడవుగా నడుస్తున్నది అని ఎరుకతో ఉండటం, పొడవుగా లోపలికి తీసుకున్నప్పుడు పొడవుగా తీసుకుంటున్నా అని ఎరుకతో ఉండటం. అంతేగాని మనం ప్రయత్నపూర్వకంగా దాన్ని వేగం అంటే పొడవుగా తీసుకోవటం అంటే అని ఇట్లా గట్టిగా అంటే కింది దాకా పోతుంది, నాభి కింది దాకా పోతుంది శ్వాస, ఏది ఛాతి కింది దాకా పోతుంది. మళ్ళీ తీసుకునేటప్పుడు కూడా అట్లాంటి ప్రయత్నము చేయకూడదు. అది ఎంత సహజంగా నడక దాన్ని వెళ్తుంటే అంతే. కానీ ఓ ఇది పొడవుగా నడుస్తున్నది అని ఎరుకను కలిగి ఉండటం, లేకపోతే పొట్టిగా నడుస్తున్నది అని ఎరుకను కలిగి ఉండటం. సమస్త శరీరాన్ని అనుభూతి చెందుతూ శ్వాసను వదులుతున్నాను అని అభ్యసిస్తాడు. అంటే ఈ శరీరం అంతటి యొక్క అనుభవంతో, అంటే మరుపులో కాకుండా శరీరం అంతటిని గుర్తుంచుకొని శ్వాసను వదులుతున్నాను, శ్వాసను తీసుకుంటున్నాను అని ఈ విధంగా ఎరుకను కలిగి ఉంటాడు. ఇంకా కాయ సంస్కారాన్ని శాంతింపజేస్తూ శ్వాసను తీసుకుంటాను అని అభ్యసిస్తాడు. కాయ సంస్కారాలు ఏమిటి? ఈ శరీరంలో ఉండేటువంటి వేడి మొదలైనటువంటివి, వీటిని శాంతింపజేస్తూ మీరు చక్కగా ఒక 10 నిమిషాలు శ్వాస మీద మనస్సు నుంచి ధ్యానించినా కూడా మీ శరీరము ఒక సౌమ్య స్థితికి వస్తుంది, ఈ ఉష్ణోగ్రత సమస్థితికి వస్తుంది. అతి చల్లగా అతి వేడిగా కాకుండా ఒక సమస్థితికి చేరుకుంటుంది. మీరు ఎప్పుడైనా దాన్ని పరిశీలించి చూసుకోవచ్చు. ప్రీతిని అనుభూతి చెందుతూ, సుఖాన్ని అనుభూతి చెందుతూ, చిత్త సంస్కారాల్ని అనుభూతి చెందుతూ, చిత్త సంస్కారాన్ని శాంతింపజేస్తూ, చిత్తాన్ని ప్రమోదింపజేస్తూ, ఏకాగ్రం చేస్తూ, విముక్తం చేస్తూ, అనిత్యతను అనుపశ్యన చేస్తూ, విరాగాన్ని అనుపశ్యన చేస్తూ, నిరోధాన్ని అనుపశ్యన చేస్తూ, ప్రతినిసర్గాన్ని అనుపశ్యన చేస్తూ శ్వాసను తీసుకుంటాను అని అభ్యాసం చేస్తాడు. ప్రతినిసర్గాన్ని అనుపశ్యన చేస్తూ శ్వాసను వదులుతాను అని అభ్యాసం చేస్తాడు. ఇక మొదట కాయ సంస్కారాన్ని శాంతింపజేయటం, తర్వాత ప్రీతిని అనుభూతి చెందుతూ, అంటే ఏకాగ్రత వచ్చిన కొద్దీ ఒక రకమైన తన్మయత్వం కలుగుతుంది. ఆ తన్మయత్వాన్ని అనుభూతి చెందటము ఒకటి. రెండవది తనలోనే లభించే సుఖాన్ని అనుభూతి చెందటం. మనం 4 ధ్యానాలు చెప్పుకున్నప్పుడు వీటి గురించి చెప్పుకున్నాం. ప్రీతి రెండవ ధ్యానం యొక్క లక్షణం, సుఖము మూడవ ధ్యానం యొక్క ఫలం, విశేషం అది. ఈ విధంగా ప్రీతిని అనుభూతి చెందుతూ, సుఖాన్ని అనుభూతి చెందుతూ, చిత్త సంస్కారాల్ని అనుభూతి చెందుతూ, అంటే ఈ చిత్తంలో ఈ సంస్కారాలు ఉన్నాయని వాటిని తెలుసుకుంటూ వాటిని శాంతింపజేస్తూ, చిత్తంలో ఉండేటువంటి ఆ సంస్కారాల్ని శాంతింపజేయటం. అవి అలజడి కలిగిస్తాయి కదా చిత్తంలో సంస్కారాలు. ముఖ్యంగా ధ్యానంలో ఉన్నప్పుడు అవి ఇంకా ఎక్కువగా చలనాన్ని కలిగించడానికి అవకాశం ఉన్నది ప్రారంభ స్థితిలో. అటువంటి సంస్కారాలు శాంతించాలి అని అంటే ఇదే ధ్యానం. శ్వాసను గమనిస్తూ సంస్కారాల్ని శాంతింపజేయాలి. చిత్తాన్ని ఏకాగ్రం చేస్తూ, అంటే అది ఎటు పోయినా కూడా దాన్ని తెచ్చి మళ్ళీ శ్వాస మీదనే నిలపాల. శ్వాస మీద మనసు నిలిపినప్పుడు ఇంకా ఏది గుర్తుకు రావద్దు. అట్లా నిలవటం వల్ల ఏమవుతుంది అని అంటే శ్వాస యొక్క వేగము తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు మనస్సు అంతర్ముఖమవుతుంది. అంటే ఇప్పుడు బహిర్ముఖంగా ఉన్నప్పుడు అంతా తెలుస్తూ ఉంటుంది మనకు, బయటి విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి, బయటి శబ్దాలు తెలుస్తూ ఉంటాయి, రూపాలు కనిపిస్తూ ఉంటాయి, కళ్ళు తెరిచి ఉంటే వాసనలు కూడా తెలుస్తూ ఉంటాయి. కానీ మనస్సు ఏకాగ్రమై అంతర్ముఖమైనప్పుడు బయటి విషయాల యొక్క స్మృతి పోయి తన లోపలి స్మృతి మాత్రమే ఉంటుంది. ఆ విధంగా చిత్తాన్ని ఏకాగ్రం చేస్తూ, ఆనందింపజేస్తూ, విముక్తం చేస్తూ, అనిత్యతను అనుపశ్యన చేస్తూ, అంటే చిత్తాన్ని దేని నుంచి విముక్తం చేయాలా? సంస్కారాల నుంచి విముక్తము చేయాల. తర్వాత అనిత్యతను అనుపశ్యన చేయటం అంటే ఏమిటి?
రిపీట్ చేస్తాను.
అనుపశ్యన చేయటం అంటే చూడటం. పశ్యన్ అంటే చూడటం అని, అనుపశ్యన అంటే దాన్ని అనుసరించి చూడటం, అనిత్యతను అనుసరించి చూడటం. ఏమిటి? ఈ శరీరంలో ఉండేటువంటి సంస్కారాలు అనిత్యమైనవే. అసలు భగవానుడు ఈ సృష్టిని మొత్తం ఒక సంస్కారాలే అని అన్నాడు ఒక చోట. అంటే ప్రతి ఇది అనిత్యమే, సృష్టి అంతా అనిత్యమే. శరీరము, మనస్సులో ఉండే సంస్కారాలు ఇవన్నీ కూడా అనిత్యమే అని చింతన చేస్తూ చూస్తూ దాన్ని విరాగాన్ని అనుపశ్యన చేస్తూ, అంటే ఈ విరాగాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ అని చెప్పుకోవాలి ఇక్కడ. విరాగాన్ని అనుపశ్యన చేస్తూ అంటే ఉన్నదాన్ని చూస్తాం మనం, లేని దాన్ని చూడం. నీలో విరాగం లేకపోతే దాన్ని నువ్వు చూడలేవు. నువ్వు విరాగాన్ని అనుపశ్యన చేస్తూ అంటే ఇక్కడ అనిత్యతను చూసిన తర్వాత అనిత్యత మీద నీకు వైరాగ్యం కలగాలి. ఇది శాశ్వతంగా ఉండేది కాదు, ఇది మార్పు పొందేటువంటిది, క్షణక్షణానికి మారిపోతూ ఉన్నది అని తెలిసినప్పుడు దాని పట్ల రాగము తొలగిపోవాలి. ఆ విధంగా రాగాన్ని తొలగిస్తూ నిరోధాన్ని అనుపశ్యన చేస్తూ, నిరోధాన్ని అనుపశ్యన చేస్తూ అంటే ఇప్పుడు మొదటి ధ్యానాన్ని పొందిన వాడికి నీవరణాలు నిరోధాన్ని పొందుతాయి. నీవరణాలు నిరోధాన్ని పొందినప్పుడే మొదటి ధ్యానము సాధ్యమవుతుంది. నీవరణాలు అంటే ఏమిటి? ధ్యానానికి కలిగే ఆటంకాలు ఏమిటి? అవి 5 నివారణలు ఆటంకాల గురించి మనం ఎప్పుడు చెప్పుకున్నాం. కామచ్ఛందము, వ్యాపాదము, ధీనమిద్ద, ఉద్దచ్చ కుక్కుచ్చ, విచికిత్స అంటే కోరికలు, తర్వాత ద్రోహ చింతన, శారీరకము మానసికమైనటువంటి సోమరితనము, చంచలత్వము, పశ్చాత్తాపము, చివరిదేమిటి? సంశయం. ఇవి శాంతించినప్పుడే మొదటి ధ్యానాన్ని పొందుతావు. అవి నిరోధాన్ని పొందినప్పుడే మొదటి ధ్యానం. మొదటి ధ్యానము నిరోధం పొందినప్పుడే, మొదటి ధ్యానంలో ఏముంటుంది? సవితర్క సవిచార. అది నిరోధాన్ని పొందినప్పుడే రెండవ ధ్యానాన్ని పొందుతావు. రెండవ ధ్యానంలో ఉండే ప్రీతి నిరోధాన్ని పొందినప్పుడే మూడవ ధ్యానాన్ని పొందుతావు. మూడవ ధ్యానంలో ఉండే సుఖం నిరోధాన్ని పొందినప్పుడే నాలుగవ ధ్యానాన్ని పొందుతావు. కానీ నాలుగవ ధ్యానంలో ఉండేటువంటిది ఏమిటి? ఉపేక్ష. ఇది కుదురుకున్నప్పుడు రూపము పూర్తిగా తొలగిపోయి అరూప ధ్యానంలోకి వెళ్ళిపోతాడు సాధకుడు. అంటే ఆకాశానంత్యాయతనాన్ని పొందుతాడు. ఆ విధంగా ఆకాశానంత్యాయతనం నిరోధాన్ని పొందినప్పుడు విజ్ఞానము, విజ్ఞానం నిరోధాన్ని పొందినప్పుడు అకించన్యము, అది నిరోధాన్ని పొందినప్పుడు నేవసంజ్ఞ నాసంజ్ఞ, అది నిరోధాన్ని పొందినప్పుడు అభిసంజ్ఞ నిరోధం అంటే నిర్వాణం. చివరి స్థితి ఏమిటి? నిర్వాణం. ఈ విధంగా నిరోధాన్ని చూస్తూ అంటే క్రమంగా ఒక్కొక్క స్థితిని పొందుతూ ప్రతినిసర్గాన్ని అనుపశ్యన చేస్తూ, ప్రతినిసర్గం అంటే ఈ వదిలిపెట్టడం, త్యజించటం, పట్టుకోవటమే సంగమే సంసారం, సంఘాన్ని వదిలిపెట్టడమే మోక్షం. ఇక్కడ ప్రతినిసర్గం ఉన్నప్పుడు ఈ వదలటం, దాన్ని చూస్తూ శ్వాసను తీసుకుంటాను అని అభ్యాసము చేస్తాడు. దాన్ని వదిలిపెడుతూ శ్వాసను తీసుకుంటా అని అభ్యాసాన్ని చేస్తాడు.
దీన్ని పాలీ వర్ణన ప్రకారం తెలుసుకున్నప్పుడే అన్ని విధాలా నిండుగా ఉంటుంది. ఈ పాలీ వర్ణనలో దాని వివరణ ఇలా ఉంది అని మనకు ఆచార్యులు చెబుతూ ఉన్నారు. ఈ మళ్ళీ వెనకటి శాస్త్రీయ పద్ధతులు ఉన్నాయి కదా, ఏంటి మొదటి చతుష్కము, రెండవ చతుష్కము, ఇట్లా ఆ పద్ధతిలో దీన్ని కూడా వివరిస్తారు. అది రేపు చెప్పుకుందాం అక్కడి నుంచి.